అందరికీ నమస్కారం. మంత్రిని చాతిమీద తన్నిన తెలుగు IPS. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సిఐడి మాజీ బాస్ విజయపాల్ అంత దుర్మార్గంగా వ్యవహరించారా? పార్లమెంట్ సభ్యుడని కూడా చూడకుండా గుండెలపై కాలుతో తన్నాడా? ఛాతీపై కూర్చొని ఊపిరాడకుండా చేయాలనుకున్నారా? ఇలా 1.25 లక్ష ప్రశ్నలు, సందేహాలు ముసురుకున్నాయి. విజయపాల్ అరెస్టుతో RRR case పూటకు మలుపు తిరుగుతోంది. తాజాగా విజయపాల్ను విచారించినప్పుడు కొన్ని కొత్త విషయాలు బయటపడ్డాయి. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన RRR case ఇప్పుడు Guntur first class special judicial magistrate కోర్టుకు చేరింది. అయితే మాజీ ఎంపీ కె రఘురామకృష్ణరాజును సిఐడి కస్టడీలో చిత్రహింసలకు గురి చేసిన అంతమొందించేందుకు కుట్ర పన్నారని పోలీసులు తేల్చారు. ఆయనకు ఊపిరాడకుండా చేసి ప్రాణం తీయాలనుకున్నట్టుగా వైసీపీ హయాంలోని పోలీసు అధికారులు వ్యవహరించారని ప్రస్తుత పోలీసు అధికారులు ఆరోపించారు. రఘురామకృష్ణరాజు కొద్ది రోజుల ముందే బైపాస్ సర్జరీ చేయించుకున్నారని తెలిసి కూడా ఆయన గుండెలపై కూర్చొని పిడిగుద్దులతో చంపేందుకు యత్నించారని ప్రధానంగా ఆరోపించారు. కస్టడీలో ఆయన్ను తీవ్రంగా కొట్టినట్లు గుర్తించారు. ఈ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న రావెల విజయపాల్ను అరెస్ట్ చేసిన పోలీసులు నవంబర్ 27న బుధవారం గుంటూరులో first class special judicial magistrate కోర్టులో హాజరుపరిచారు. రిపోర్ట్ సమర్పించారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.